హాయ్ ఫ్రెండ్స్, టేస్టీగా బీట్రూట్ హల్వా చేసేద్దాం. దీనికోసం ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి కరిగాక బాదం జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకుని తీసుకోండి. అదే ప్యాన్లోకి ఒక పెద్ద సైజు బీట్రూట్ని తురుముకుని వేసుకుంటున్నానండి. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే రెండు మూడు నిమిషాలకి బీట్రూట్లోని పచ్చిదనమంతా పోయి మంచి సువాసన వస్తుందండి. మూడు నిమిషాల తర్వాత ముందుగా కాచి చల్లార్చిన పాలు పావు లీటర్ పోసుకోండి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. నాలుగైదు నిమిషాలకి పాలల్లో బీట్రూట్ ఉడికి పాలు అన్నీ మగ్గిపోతాయండి. ఇప్పుడు పావు కప్పు పంచదార వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కొంచెం సేపటికి పంచదార మొత్తం బీట్రూట్లో కలిసిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు యాలకుల పొడి, మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ హల్వా రెడీ అయింది.